ప్రముఖ సినీ నటుడు allu arjun nandyal పర్యటన వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. allu arjun పర్యటన వేళ చోటు చేసుకున్న పరిణామాలకు సంబంధించి nandyal పోలీసుల తీరుపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. nandyal ఎస్పీపై చర్యలకు ఆదేశాలు జారీ చేసింది. అసలేం జరిగిందో ఒకసారి చూస్తే, allu arjun nandyal అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపారు. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డితో మంచి ఫ్రెండ్షిప్ ఉండడంతో ఆయనకు మద్దతుగా allu arjun దంపతులు శనివారం nandyalకు వెళ్లారు. nandyalలోని శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసంలో ఆతిథ్యం స్వీకరించారు. అయితే allu arjun వస్తున్నారనే విషయం తెలుసుకున్న అభిమానులు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికారు. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసం వద్దకు భారీగా అభిమానులు చేరుకున్నారు. దీంతో తనకు స్వాగతం పలికేందుకు వచ్చిన అభిమానులకు allu arjun అభివాదం చేశారు. అయితే ఇక్కడే సమస్య ఉత్పన్నమైంది. allu arjun పర్యటనకు ముందస్తుగా రిటర్నింగ్ అధికారి నుంచి అనుమతి తీసుకోకపోవడం, ఎన్నికల కోడ్ అమలులో ఉన్న వేళ ఆయన కోసం పెద్ద ఎత్తున జనాలు రావడం వివాదానికి దారితీసింది. allu arjun, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిలు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే allu arjun కోడ్ ఉల్లంఘనకు పాల్పడ్డారని ఎన్నికల విధుల్లో ఉన్న అధికారుల ఫిర్యాదు మేరకు allu arjun, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిలపై nandyal టూ టౌన్ పోలీసులు ఐపీసీ సెక్షన్ నూట ఎనభై ఎనిమిది కింద కేసు నమోదు చేశారు. అయితే తాజాగా పోలీసులు వ్యవహరించిన తీరుపై కూడా కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. nandyal ఎస్పీ రఘువీరారెడ్డిపై చర్యలకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల కోడ్ అమలు చేయడంలో విఫలమైన ఎస్పీపై ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలని డీజీపీని ఆదేశించింది. nandyal ఎస్పీతో పాటు S D P O Ravindranath Reddy, Nandyal two town C I రాజారెడ్డిలపై కూడా శాఖాపరమైన విచారణ జరపాలని ఆదేశించింది. శాఖాపరమైన విచారణ జరిపి అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలని పేర్కొంది.